Praise the lord. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ శుభములు. ఈ వీడియోలో చాలా ముఖ్యమైన మరియు బాధాకరమైన ప్రదేశాన్ని చూడబోతూ ఉన్నాం. ఆ ప్రదేశాన్ని చూడగానే మన మనస్సు ద్రవించిపోతుంది. మనలో కొందరు ఏడుస్తారు కూడా. హోలీల్యాండ్ టూర్కి వచ్చి యెరూషలేములో ఉన్న ఈ ప్రదేశాన్ని చూసిన ఎందరో గతంలో ఏడ్చారు. అలాంటి ప్రదేశాన్ని ఈ వీడియోలో చూడబోతూ ఉన్నాం. మీరు ఇప్పటి వరకు యేసుక్రీస్తు ప్రభువారిని కొరడాలతో కొట్టిన ప్రదేశాన్ని, ఆయనకు ముళ్ళ కిరీటం పెట్టిన ప్రదేశాన్ని, ఆయన సిలువ మోసిన దారిని, ఆయనకు సిలువ వేసిన గొల్గోతా కొండ, ఖాళీ సమాధి గురించి విని ఉండవచ్చు, ఆ ప్రదేశాలని చూసి ఉండవచ్చు. కానీ ఆయన అరెస్ట్ అయిన రాత్రి ఆయన ఉంచబడిన చీకటి గది గురించి మీరు విన్నారా? ఇది కేవలం జైలు మాత్రమే కాదు, ఇది చరిత్రలోనే దయనీయమైన సంఘటన జరిగిన ప్రదేశం. దయామయుడైన దేవునిని ఒక చీకటి గదిలో బంధించి ఉంచిన ఆ ఒంటరితనానికి సాక్ష్యమైన గదిని ఈ వీడియోలో చూద్దాం. ఆయనను బంధించిన ఆ గదిలోకి మనం కూడా వెళ్ళి ఆ ప్రదేశాన్ని చూస్తూ ఆయన ఒంటరితనాన్ని మనం కూడా కాసేపు అనుభవిద్దాం. ఇస్రాయేల్ దేశంలో సియోను పర్వతంపై ఉన్న కయప ఇంటిలో ఉన్న ఈ జైలును ఈ వీడియోలో చూడబోతూ ఉన్నాం. ఈ ప్రదేశాన్ని సెయింట్ పీటర్ గల్లికంటూ అని పిలుస్తారు. కయప ఇంటి వద్ద ఉన్న జైలులో యేసుక్రీస్తు ప్రభువారిని ఎందుకు బంధించారో ఆ వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక చర్చ్. ఇది ప్రధాన యాజకుడైన కయప ఇంటిపై నిర్మించబడింది. ఇది చాలా ప్రసిద్ధమైన ప్రదేశం. ఎందుకంటే ఇక్కడే పేతురు యేసుక్రీస్తు ప్రభువారెవరో నాకు తెలియదు అంటూ మూడుసార్లు అబద్ధమాడిన ప్రదేశం ఇదే. యేసు ప్రభువారిని వెనక నుండి అరచేతులతో గుద్ది, నిన్ను గుద్దిన వారెవరో ప్రవచించి చెప్పు అని ఆయనను అవమానించి హేళన చేసింది ఇక్కడే. ఆయన ముఖం మీద ఉమ్మివేసి ఆయనను దారుణంగా అవమానించింది కూడా ఇక్కడే. ఇలాంటి పరిశుద్ధ ప్రదేశాలను మీరు ప్రత్యక్షంగా మీ కళ్ళతోనే చూసి ఈ పరిశుద్ధ ప్రదేశాలలో దేవుని ప్రార్థించి ఆయన దీవెనలు పొందాలంటే సెప్టెంబర్ మూడవ తేదీ మాతో కలిసి మీరు కూడా టూర్కి రావాల్సిందే. మీరు కూడా ఈ పరిశుద్ధ ప్రదేశాలను చూడాలి అని అనుకుంటే వెంటనే ఇక్కడ ఉన్న నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. మరియు మా కుటుంబం కోసం, మేము వెళ్లే పరిశుద్ధ యాత్రల కోసం ప్రార్థిస్తూ ఉండండి. యేసుక్రీస్తు ప్రభువారిని గెత్సెమనే తోట వద్ద బంధించి ఆ రాత్రి కయప ఇంటి వద్దకు తీసుకొని వెళ్ళి కయప ఇంటి క్రింది భాగంలో ఉన్న జైలులో పెట్టారు. ఆ జైలును ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నాం. ఇక్కడ జరిగిన సంఘటనను గురించి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయం యాభై ఏడవ వచనంలో వ్రాయబడి ఉంటుంది. ఆ రాత్రి ఆయనను అరచేతులతో కొట్టి వేళాకోళం చేసి చాలా అవమానించారు. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నది ఆ రోజుల్లో ప్రధాన యాజకుడైన కయప ఇల్లు ఉన్న ప్రదేశం.
ప్రస్తుతం ఇక్కడ ఈ చర్చ్ నిర్మించారు. అయితే ఈ క్రింద ఒక గది ఉంటుంది. అది గది కాదు, రాతితో చెక్కిన జైలు గది. ఆ గదిలో యేసుక్రీస్తు ప్రభువారిని ఆ రాత్రి ఉంచారు. ఆ జైలులోకి ఇప్పుడు మనం కూడా వెళ్దాం. ఇప్పుడైతే ఆ గదిలోకి వెళ్ళడానికి మెట్లు చేశారు గాని అప్పట్లో ఎవరినైనా బంధించి ఉంచాలంటే పైన కనబడుతున్న ఈ రంధ్రం ద్వారానే క్రిందికి దించేవారు. ఇప్పుడు మనం మెట్లు దిగి ఆ గదిలోనికి వచ్చాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ గదే ఆ రోజుల్లో జైలు గది. అప్పట్లో ప్రధాన యాజకుల ఇంటి వద్ద ఖచ్చితంగా ఒక జైలు గది ఉండేది. ఎందుకంటే మతపరమైన వ్యతిరేకత కనబరిచిన వారిని, దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించిన వారిని, దేవునిని దూషించిన వారిని నేర విచారణ జరిగే వరకు ఈ గదిలోనే బంధించి ఉంచేవారు. ఈ గది చాలా చీకటిగా ఉంటుంది. ఈ గది లోపలికి వెళ్ళడానికి, బయటికి రావడానికి తలుపులు ఉండవు. కేవలం పైన ఒక్క రంధ్రం మాత్రమే ఉంటుంది. మతపరమైన నేరం చేసిన వారిని ఈ రంధ్రం ద్వారా ఈ గదిలోనికి దించేవారు. ఈ గది చాలా చీకటిగా ఉంటుంది. ఇందులోకి దించి బంధించిన వారు వారి ప్రక్కన ఎలాంటి మరో జైలు గది కూడా ఉండదు. అందులో ఏ ఖైదీ కూడా ఉండడు. కాబట్టి ఇందులో ఉన్న వ్యక్తి ఎవరితోనూ మాట్లాడడానికి కుదరదు, ఒంటరిగా ఉండాల్సిందే. ఇందులో ఉన్న వ్యక్తికి కనీసం ఎటువంటి శబ్దాలు, అలికిడి కూడా వినబడదు. కాబట్టి ఇందులో బంధించిన వారు మానసికంగా చాలా కృంగిపోతారు. కటిక చీకటిలో ఉండటం వల్ల, వారితో మాట్లాడేవారు ఎవరూ లేకపోవడం వల్ల భూమిపై ఏం జరుగుతుందో కూడా వారికి తెలియదు. ఈ గదిలో చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. మనిషి అలికిడి గాని ఏ విధమైన శబ్దం గాని ఉండకపోవడం వల్ల వాళ్ళు మనస్సు స్థిరత్వాన్ని కోల్పోతారు. చివరికి ఈ గదిలోంచి బయటపడడానికి ప్రధాన యాజకుడు ఏం చెప్పినా దానికి వారు అంగీకరించే స్థితికి వచ్చేస్తారు. ప్రాచీన కాలంలో దీన్ని సైలెంట్ టార్చర్ గదిగా ఉపయోగించేవారు. ఆ గది ఇదే. ఈ చీకటి గదిలో యేసుక్రీస్తు ప్రభువారిని బంధించారు. అప్పట్లో కరెంటు ఉండేది కాదు. ఈ గదిలో బంధించిన వారికి కనీసం గాలి కూడా వెళ్ళదు. ఉక్కపోతతో చీకట్లో మగ్గిపోతూ మానసికంగా కృంగిపోతూ ఇక్కడ ఉండవలసిందే. ఇలాంటి గదులు సహజంగా ఏర్పడిన గుహలు కావు. ఇది మనుషుల చేతితో తొలిచిన ఒక రాతి గది. ఈ గది గురించి ఆలోచిస్తే మన మనస్సు ద్రవించిపోతుంది. చీకటి గదిలో ఏ ఒక్కరినీ చూడలేని స్థితిలో యేసు ప్రభువారు మౌనంగా ఎంతో బాధను భరించారు. మన పాపాల కోసం ఆయన భరించిన బాధకు సాక్ష్యంగా ఈ గది ఇప్పటికీ నిలిచిపోయింది. ఈ గది యేసుక్రీస్తు ప్రభువారు గెత్సెమనే తోట తర్వాత తన బాధను భరించిన రెండవ స్థలం. ఈ గది లోపల యేసుక్రీస్తు ప్రభువారి కన్నా ముందు, ఆయన తర్వాత బంధించబడిన ఎందరో కన్నీరు కార్చి ఉంటారు. కొందరి రక్తపు మరకల గుర్తు వంటి చిహ్నాలు కూడా ఈ గదిలో ఉంటాయి.
అలాంటి ఈ గది యేసుక్రీస్తు ప్రభువారిని అవమానించిన దృశ్యాలకు గుర్తు. ఒక్కసారి ఈ గదిలోకి దించాక ఆ వ్యక్తి తనంతట తానుగా పైకి వెళ్లే మార్గమే లేదు. గదిలో పైన ఒక్క రంధ్రం మాత్రమే ఉంటుంది. పైనున్న వారు మరలా అతన్ని బయటకు తీస్తే తప్ప అతను ఎట్టి పరిస్థితుల్లోనూ పైకి వెళ్ళలేడు. ఇక్కడ బంధించబడిన వ్యక్తికి కనిపించే ఆ రంధ్రం ద్వారా తినే ఆహారం, నీళ్లు ఇవ్వబడతాయి. పరిశుద్ధ యాత్రకు వచ్చి ఈ గదిలోకి ప్రవేశించిన చాలామంది యాత్రికులు ఇలా చెప్తారు, ఇక్కడికి వచ్చి ఈ గదిని చూశాక, ఈ చీకటి గదిలో మన కోసం మన ప్రభువు బంధించబడ్డాడు అని తెలుసుకున్నాక నేను ఎంతో ఏడ్చాను, నన్ను క్షమించమని ఆయనను ప్రార్థించాను అని చెప్పారు. ఏదైనా తప్పు చేసి శిక్షించబడితే అర్థం ఉంది. ఏ తప్పు చేయని మన ప్రభువు మన కోసం ఈ గదిలో ఒక నేరస్తుడిలా బంధించబడ్డారు. ఆ శిక్ష కూడా ఆయన ఎంతో ఆనందంగా భరించారు. ఇది దేవునికి మనపై ఉన్న అపారమైన ప్రేమ. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, ఈ చీకటి గది మన హృదయాలను వెలుగులోకి తీసుకొని వస్తుంది. మన జీవితాల్లో కూడా ఒక్కోసారి భరించలేని కష్టాలు, బాధలు వస్తాయి. అప్పుడు ఒక్కసారి ఈ సన్నివేశాన్ని గుర్తు చేసుకోండి. మనమైతే ఏదో ఒక తప్పు చేసి ఆ బాధను అనుభవిస్తున్నాం. కానీ యేసు ప్రభువారు ఏ తప్పు చేయకుండానే ఈ చిన్న రాతి గదిలో బాధను మనకన్నా ముందుగానే భరించారు. ఇదే దేవుని నిజమైన ప్రేమ, ఆయన త్యాగం. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీ మనసును తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులతో యేసుక్రీస్తు ప్రభువారి ప్రేమను పంచుకోండి. ఇలాంటి ఎన్నో పరిశుద్ధ ప్రదేశాలను మీరే ఇక్కడికి వచ్చి స్వయంగా చూడాలంటే మాతో కలిసి సెప్టెంబర్ మూడవ తేదీన మీరు టూర్కి రావాల్సిందే. ఇంకా ఆలస్యం ఎందుకు? వెంటనే ఇక్కడ కనిపించే నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్లు బుక్ చేసుకోండి. ఇంకా కేవలం కొన్ని సీట్లు మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఇలాంటి మరెన్నో అద్భుతమైన పరిశుద్ధ ప్రదేశాల వీడియోలను మీరు చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మా కుటుంబం కోసం, మేము వెళ్ళే పరిశుద్ధ యాత్రల కోసం దయచేసి ప్రార్థిస్తూ ఉండండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.